అండి అందరికీ నమస్కారం. నేను మీ పులివెందుల మహేష్ అండి, school life movie director. School life movie October thirty first release అవుతుందండి. సో ఈ వీడియో వచ్చేసి మన కడప అండి. మన కడపలో లక్ష రూపాయలకే సినిమా బాక్స్ ఇచ్చేస్తాను, మీరు థియేటర్ చూసుకోండి. నేను సినిమా క్యూబ్ కడతాను, పోస్టర్లు పంపిస్తాను, పబ్లిసిటీ వస్తాను మన ఊరంతా తిరిగేసి అని చెప్పి ఒక వీడియో చేశాను కదా. మన సినిమా లక్ష రూపాయలకి తీసుకున్నారండి. నాకు చాలా చాలా హ్యాపీగా ఉందండి ఇలా కొత్త వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నందుకు. ఎందుకంటే ఇలా నాకు సపోర్ట్ చేస్తే నాలాంటి వాళ్ళు వందల మంది ఇండస్ట్రీకి వస్తారండి. నేను లక్ష రూపాయలు ఎందుకు పెట్టానంటే, లక్ష రూపాయలు చిన్న షాపింగ్ చేస్తే మన ఫ్యామిలీతో అయిపోతుందండి. కానీ అదే లక్ష రూపాయలతో మన ఐదు లక్షలు పది లక్షలు ఆయన సంపాదించుకుంటే రేపు పొద్దున్న అలాంటి వాళ్ళు కొత్త వాళ్ళ మీద ప్రొడ్యూస్ చేస్తాడు, సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుంది, కొత్త వాళ్ళు ఇండస్ట్రీకి రావచ్చు, ఎవరు సపోర్ట్ లేకోకుండా మనం ఎదగచ్చు అనే ఆశయంతో నేను ఈ లక్ష రూపాయలు పెట్టినా అండి. నా ఆశయం, నా ఆలోచన మంచిదైతే ఖచ్చితంగా మన కడప ప్రజలందరూ ఈ వీడియో షేర్ చేయండి. కడప లోకల్ యాప్స్కి కొలాబరేషన్ పెడతాను, సపోర్ట్ చేయండి. కడప లోకల్ యాప్స్ కొంచెం సపోర్ట్ కావాలి. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్. డిస్టిక్ వైజ్గా వీడియోలు చేస్తానండి. Thank you.
Bhanu అనుకోకుండా నా జీవితంలోకి ఎంటరైన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది. కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసొచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటి రసునుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం.